నాకెంత మతిమరుపు అంటే ఈ వీడియో తీసి 10 రోజులు అయిపోయింది, కానీ ఇప్పుడు గుర్తొచ్చింది. నాకు అసలు తీసిన సంగతే గుర్తులేదు. నా మతిమరుపు ఎలా ఉంది అంటే మొత్తం పాటలన్నీ అతుక్కో ఉన్నాయి కాబట్టి సరిపోయినాయి బాడీలో, లేకపోతే కాళ్ళు ఒక దిక్క చేతులు ఒక దిక్క మర్చిపోయే రకం. వీడియోలో కనిపిస్తుంది నువ్వు కాదే అనుకుంటారేమో, మా అక్క. అంటే నేను వైట్ చీర కట్టుకున్నాను అనమాట, దానికంతా మరకలు అయిపోతాయి అని చెప్పేసి నేను చల్లుతాలే అని చెప్పింది. నీ వల్ల ఫస్ట్ టైం చల్లిన అమ్మి అనింది. ఫస్ట్ ఫస్ట్ అలానే ఉంటుంది, నాకు కూడా ఫస్ట్ ఫస్ట్ భలే ఇంట్రెస్ట్ వచ్చింది. కానీ ఇప్పుడు చల్లబోతే అంత ఇంట్రెస్ట్ లేదు. ఇప్పుడు ఎవరు చల్లుతారులే అబ్బా, ఇప్పుడు చల్లే అంటే ఖచ్చితంగా స్నానం చేయాలనుకొని కొన్నిసార్లు ఆపేస్తానమాట. నేను చల్లానంటే నా బట్టలు మొత్తం గలీజ్ గలీజ్గా అయిపోతాయి. మా అక్కే మేలు కొంచెం శుభ్రంగా చల్లుకునింది. ఎలా ఉందో కామెంట్ చేయండి. నేను ఎప్పుడు వీడియో తీయాలా అని తెలీదు. వీడియో తీసినప్పుడు మంచిగా వేద్దాం అనుకుంటా, కానీ అంటే అంతకుముందు రోజు సూపర్ ఉండింది, ఆ రోజు వీడియో తీయలేదు. ఈరోజు కొంచెం పర్లేదు, బాగానే ఉంది. మీకు నచ్చిందా లేదో అనేది కామెంట్ చేయండి. సింపుల్గా అనిపించింది నాకు కూడా.